వెళ్ళిపోండి, అట్నుంచి అంటే వెనక్కి మరలి వెళ్ళిపోండి అన్నాడు. ఆ మాటలు విన్నటువంటి అర్జునుడు వారు అన్నారు, ఓయి అంగారపర్ణ, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నావు? ఈ అడవి, ఈ నదులు, ఈ చెట్టు చేమ కొండ కోన ఇవన్నీ కూడా నీవే? నీ పేరు రాసి పెట్టిందా అంగారపర్ణుడు అని? ఇవి భగవంతుని సృష్టిలో అందరికి సమాన హక్కు ఉన్నది వీటిపైన. ఏ నీ ఒక్కడవే కాదు, ఏ నీ బాబు సంపాదించలేదు కనుక చూడు, నీ దగ్గర శస్త్రాస్త్రాలు ఉన్నాయని ఎగిరెగిరి పడుతున్నావేమో. వచ్చినావేమో. ఏ అడవులు నీ పుణ్యతీర్థములు సర్వజన సమూహములు కదా. నొడుగులు గట్టి పెట్టుకొమ్ము, నోటికి బుద్ధి చెప్పుకొమ్ము శస్త్రాస్త్ర నిధులెన్నడా చూపబోయి ప్రకారం. నీ దగ్గర శస్త్రాస్త్రాలు ఉన్నాయని ఎగిరెగిరి పడుతున్నావా? నోరు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో, జాగ్రత్త. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. నీ దగ్గర శస్త్రాస్త్రాలు ఉన్నాయని అలా ఎగిరెగిరి పడుతున్నావేమో, నోరు అదుపులో పెట్టుకో. కడిమిగలటి వీరుల మగాళ్ళని ఇక్కడికి వచ్చాము కాబట్టి నోరు అదుపులో పెట్టుకో అన్నా అనగానే అలా యుద్ధానికి దిగారండి ఇరువురు కూడా. అంగారపర్ణుడు తినగా బయలుదేరి వచ్చే రథంలో భార్యను అక్కడ చేర్చి రథంలో వచ్చి నిలబడ్డాడు. అర్జునుడు వారితో యుద్ధం చేస్తున్నాడు. అలా అంగారపర్ణుడు వదిలాడు అస్త్రాన్ని. ఎప్పుడైతే ఆ అస్త్రాన్ని వదిలాగా అర్జున వారి దగ్గర మరి ఆయుధాలు లేవు కనుక తన దగ్గర ఉన్నటువంటి ఈ కాగడ, ఈ నిప్పు, ఆ అరణ్యంలో ఉన్నటువంటి ఆ దర్భలను తీసుకున్నాడు. ఎప్పుడైతే దర్భలను తీసుకొని ఆ కాగడాకు ఆ అగ్ని కంటించి అభిమంత్రించి వదిలిపెట్టారండి. ఎప్పుడైతే అభిమంత్రించి ఆగ్నేయాస్త్రము యొక్క మంత్రము చదివి వదిలిపెట్టాడు, అది ఆగ్నేయాస్త్రముగా మారింది. ఆ దర్భల అంటించినటువంటి ఆ దర్భలు ఎప్పుడైతే ఆగ్నేయాస్త్రముగా మారి అంగారపర్ణుడు వదిలినటువంటి ఆ బాణము తాకగా ఆ బాణమున త్రుంచి వేశాడు. ఇక ఈ ఆగ్నేయాస్త్రం ఎప్పుడైతే వెళ్ళి అర్జునుడు వదిలినటువంటి ఆ రథానికి ఎప్పుడైతే తాకిందో రథము రథము అన్నటువంటి వాడు అంగారపర్ణుడు ఎగిరి అక్కడ క్రింద పడ్డాడు. ఈ రథము ధగధగ ధగధగ ధగధగమంటూ దగ్ధమైపోతుంది. క్రింద పడినటువంటి అంగారపర్ణుణ్ణి అలా జుట్టు పట్టుకున్నాడు, ఈడ్చుకొని వచ్చి అలా అన్నగారి పాదముల చేత అక్కడ పడేశాడు. అలా పడేసిన తర్వాత అన్నయ్య నువ్వు అన్నయ్య అంతము చేసేస్తానంటున్నాడు. అలా అన్నటువంటి ఆ తరుణంలో ఇక్కడ ఆ తల్లి బాధపడుతుంది, నా భర్త వెళ్ళి చాలాసేపు అయింది, ఇంతవరకు రాలేదు, అసలు ఏం చేస్తున్నాడో చూద్దామని ఆ తల్లి బయలుదేరి వచ్చిందండి. భీమసేన వారు అంటున్నారు, అన్నయ్య ధర్మనందన నువ్వు అనండి అన్నయ్య, ఇప్పుడే అంతము చేస్తాను ఇతన్ని అన్నాడు. వద్దు నాయన అంటున్నాడు ధర్మరాజుల వారు. అంటే వీళ్ళు పాండవులు అన్నమాట. ఓహో, నా భర్త ఎంత పని చేశాడు అని దగ్గరకు వచ్చి అలా కొంగు చాచి అర్థిస్తుంది ఆ మహాతల్లి. మహానుభావులారా, నాకు ప్రతిరక్ష పెట్టండి. శరణు శరణు పతివానమసాగుడు కరుణానిధిరాజ శరణు శరణు పతివానమసాగుడు నిరుపమాన కరుణానిధిరాజ శరణు శరణు. చిన్న పెద్ద తారతమ్యమెరుగ నిన్ను తప్పి నిన్నే మోయనగా. చిన్న పెద్ద తారతమ్యమెరుగ నిన్ను తప్పి నిన్నే మోయన. అంధులాగా నానాధోని ఆలు మగలు ఎడబాపులెన్నడు, అన్నలార నానాధోని ఆలు మగలు ఎడబాపులెన్నడు. శరణ శరణ వరదాన శరణు శరణు బతిదానవ సంగుడు, నాకు బతిభిక్ష పెట్టండి. నా నాథుడు చిన్న పెద్ద తార తమ్యము తెలియక ఏమో మాట్లాడాడు, మన్నించి నాకు బతిభిక్ష పెట్టండి అని కొంగు చాచి అర్థించగా అప్పుడు కరుణించినటువంటి వాడు మరి ధర్మరాజు వారు అన్నారు, నాయన ఆడబిడ్డగా పాపం అలా కొంగు చాచి అర్థిస్తూ ఉంది, ఆయన నేను చేయకండి విడిచిపెట్టండి అనగా ఆ మెలుగు వచ్చిందండి అంగారపర్ణునికి. మెలుగు వచ్చి అంటున్నాడు, ధర్మరాజా ఓ అర్జున, ఈనాటి నుంచి మనం ఇరువురం కూడా మంచి సఖ్యతగా మెలుగుదాము. కనుక అలాంటి తరుణంలో ఈనాటి నుంచి మనం ఇరువురం కూడా మంచి స్నేహితుల్లాగా మెలుగుదాము. ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి కామాస్త్రాన్ని నీకు ఇస్తా, నీ దగ్గర ఉన్నటువంటి ఆగ్నేయాస్త్రం నాకు ఇస్తే మనం ఇరువురం కూడా మంచి స్నేహితుల్లాగా సఖ్యతగా మెలుగుదామన్నాడు. అప్పుడు అంగారపర్ణుడు ఎప్పుడైతే అనగా అర్జున వారు అన్నారు, ఓ అంగారపర్ణ, ఆగ్నేయాస్త్రం కావాల్సి వస్తే ఇప్పుడే నీకు ఇస్తాను, కానీ కామాస్త్రాలు అవసరం వచ్చినప్పుడు తీసుకుంటా. మేము ఉండడానికి మాకు చోటు లేదయ్యా, ఉండడానికే మాకు చోటు లేదు కనుక అవసరం వచ్చినప్పుడు నీ దగ్గర నేను తీసుకుంటానంటాడు. సరే, అలా ఎప్పుడైతే ఆగ్నేయాస్త్రము ఆ మంత్రాన్ని వినిపించాడు అంగారపర్ణుడికి, మళ్ళీ చాక్షుషి అన్నటువంటి ఆ మంత్రాన్ని అంగారపర్ణుడు ఇచ్చాడండి అర్జునుల వారికి. ఇది అజ్ఞాతవాసంలో అర్జున వారికి ఆ అరణ్యవాసంలో ఉపయోగపడుతుందండి. అరణ్యవాసంలో అర్జున వారికి చాక్షుషి అన్నటువంటి మంత్రం, ఈ విద్య ఉపయోగపడుతుంది. అలాంటి తరుణంలో మరి ఎప్పుడైతే ధౌమ్యుల వారి గురించి చెబుతున్నాడు ఇక్కడ ఆయన, ఓ ధర్మరాజా, అటువైపు కౌరవుల పక్షాన కృపాచార్య గారు కులగురు ఉన్నారు, మరి మీకు కులగురు అనే వారు ఉండాలి. ఇక్కడ దగ్గరలో యుద్ధం అన్నటువంటి ప్రశస్తమైనటువంటి ఆ పుణ్యస్థానంలో విబుధోత్తములైనటువంటి ధౌమ్యుల వారు తపమాచరిస్తూ ఉన్నారు. ఆయన మీ కులగురుగా ఎన్నుకోండి, మీకంతా శుభం కలుగుతుందని తెలియచేసి అలా అంగారపర్ణుడు తన భార్యను తీసుకొని ఆ గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. భక్తులారా, జయ ప్రహ్లాద వరద గోవింద, ఏడు కొండల వాస వెంకటరమణ గోవింద. ఇక తర్వాత ధౌమ్యుల వారిని వారి కులగురుగా ఎన్నుకున్నారు. ఇక అక్కడి నుంచి బయలుదేరి కాంపిల్య నగరము చేరుకున్నారు. ఆ కాంపిల్య నగరము చేరుకో చేరుకోగానే వారికి ఉండడానికి వసతి గృహం అనేది లేదండి. ఎందుకంటే మహారాజులు అందరూ వచ్చారు స్వయంవరం అంటే, అమ్మవారి స్వయంవరం అంటే దేశ దేశాల నుంచి మహారాజులు. ఏమండి, మన ఊరికి ఒక ముఖ్యమంత్రి గారు వచ్చారనుకోండి, ఎంతమంది ప్రజలు వస్తారు, ఎంతమంది మంత్రులు వస్తారు, ఎంతమంది మరి ఎంతో మంది ఆ శాఖ ఈ శాఖ చాలా మంది శాఖల వాళ్ళందరూ కూడా వస్తారు కదా. అలా ఒక మరి యాభై నాలుగు రాజ్యాల వారందరూ కూడా వచ్చారు. మరి ఉండడానికి వసతి గృహం అనేది లేదు. పాండవులు వెతికారు వెతికారు. అలా వెతికినటువంటి ఆ తరుణంలో ఇక ఆ తర్వాత పాండవులు ఎక్కడో చోట, మగవారు ఎక్కడో చోట జీవిస్తారండి. పాండవులు ఎక్కడో చోట జీవిస్తారు, కానీ వారి వెంట తల్లి గారు కుంతి మాత వచ్చారు కదా. ఆడవారికి అకామిడేషన్ లేకపోతే చాలా కష్టం అండి. తల్లిగారు వచ్చారు, మరి ఎక్కడ ఇల్లు దొరకడం లేదు. ఊరు వెలుపల ఒక కుంభకారుడు కుమ్మరి వారండి. ఆ కుమ్మరాయన కుండలు చేసుకుని జీవిస్తున్నాడు. అలా కుండలు చేసుకుంటూ ఆ భగవన్నామగానముతో వారు కుండలు చేసుకుంటున్నటువంటి వారు కుమ్మరి వారు. నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా, నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా. జయ జయ విఠల పుండరీక వరద విఠల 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 జీవనమునకై మట్టి బొమ్మలను చేసి అమ్ముకొను కుమ్మరి నీవు. జీవనమునకై మట్టి బొమ్మలను చేసి అమ్ముకొను కుమ్మరి నీవు. జీవము పోసి బొమ్మను చేసిన, జీవము పోసి బొమ్మను చేసిన, బొమ్మను చేసిన కుమ్మరి నీవు. జయ జయ విఠల పుండరీక వరద జయ జయ విఠల పాండురంగ విఠల. విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ విఠల విఠల. యోగాలెరుగవు యాగాలెరుగవు యోగాలెరుగవు యాగాలెరుగవు యాగము రత్తని యోగాలెరుగవు యాగాలెరుగవు రత్తని జయ జయ విఠల పుండరీక వరద.
అలా ఆ కుమ్మరవాడు కుమ్మరాయన కుండలు చేసుకుంటూ జీవిస్తున్నాడు. అక్కడికి వచ్చారు పాండవులు. మరి ఉండడానికి ఏదో చిన్న కుటీరం ఇచ్చారండి ఆయన. ఆ కుమ్మరివారు ఉండడానికి చిన్న కుటీరం ఇచ్చాడు. అలా వారు తలదాచుకున్నారు అక్కడ పాండవులు. తలదాచుకున్నటువంటి ఆ తరుణంలో ఇక తెల్లవారింది భక్తులారా. ఎప్పుడైతే అలా తెల్లవారినటువంటి ఆ తరుణంలో బ్రహ్మాండంగా చక్కగా అందరూ కూడా ఆ ద్రౌపది స్వయంవరానికి ఆసీనులవుతున్నారు. అంగ, వంగ, కళింగ, కాశ్మీర, కర్ణాటక, మరాఠక, మగధ, మాళవ, కోసల, సౌవీర, బర్బర, కొంకణ, కొంకణ, గుర్జర, బర్బర, సాల్వ లాంటి రాజ్యాల వారందరూ కూడా స్వయంవరానికి ఆసీనులై ఉన్నారు. ఎప్పుడైతే ఆసీనులై ఉన్నటువంటి ఆ తరుణంలో ద్వారకానగరం నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడు, బలరామదేవుడు, యదువృష్ణి గోపాంధవ వీరవరులు, తర్వాత హస్తినాపురం నుంచి దుర్యోధనుడు, తన తొంభై తొమ్మిది మంది సోదరులు, కర్ణుడు, తర్వాత శిశుపాలుడు, జరాసంధుడు ఇత్యాది వారందరూ కూడా స్వయంవరానికి చేరుకున్నారు. ఒకవైపు బ్రాహ్మణోత్తములు, మరొక వైపు మంత్రి సామంత విధ్వంసన దండనాయకులు. అలా ద్రుపద మహారాజు గారు ఎత్తైనటువంటి బంగారు సింహాసనంలో వారు అధిష్ఠించి ఉన్నారు. అలా అందరూ కూడా బ్రహ్మాండంగా దేశ దేశాల నుంచి ఆ రాజులందరూ కూడా తండోపతండాలుగా చేరుకున్నారు ఆ స్వయంవరానికి. ఎప్పుడైతే ఆ స్వయంవరము చేరుకున్నటువంటి ఆ తరుణంలో అక్కడ పరికించి చూచారండి ద్రుపద మహారాజు గారు. పరికించాడు సభను ఒక్కసారి. పాండవులు వచ్చారా, ఎక్కడున్నారు అని ఒకసారి సభనంతా కూడా అలా తిలకించి చూశాడు. చూస్తే పాండవుల జాడ ఎక్కడా తెలియడం లేదు. పెద్దలను పిలిపించాడు, మహానుభావ, మీరే కదా పాండవులు జీవించి ఉన్నారు, స్వయంవరాన్ని ప్రకటించని చెప్పారు కదా, నేను ప్రకటించాను, మరి పాండవులు ఎక్కడ కనిపించడం లేదు, వారి జాడ తెలియడం లేదు, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు, మహానుభావ చూడు, పాండవులు ఎక్కడా కనిపించలేదు అని అంటున్నావు, వారు జీవించే ఉన్నారు, తప్పకుండా ఇక్కడికి వచ్చేస్తారు. ఎలా వస్తారయ్యా, ఇంతవరకు కనిపించలేదు. సరే, ఒక పని చేయండి. ఏమిటా పని? ఒక బ్రహ్మాండమైనటువంటి మత్స్యయంత్రాన్ని నిర్మించండి. మత్స్యయంత్రం అంటే పైన ఆ చేప మీనము తిరుగుతూ ఉంటుందంటే ఇలా తిరగదు, రౌండ్గా రివర్స్ తిరుగుతూ ఉంటుంది. ఆ మీనము ఆ యంత్రంలో రివర్స్ తిరుగుతుంది ఇలాగా. కింద పెద్ద తొట్టి పెట్టండి, నీరు నీరు పోసి అందులో నీరు నింపి పెద్ద తొట్టి పెట్టండి. తొట్టి పెట్టిన తర్వాత అక్కడ ధనస్సు ఐదు బాణాలు పెట్టండి. అయితే ఈ వచ్చినటువంటి రాజులు తల పైకెత్తి మీన యంత్రాన్ని కొట్టకూడదు, తల పైకెత్తి ఆ మత్స్యంత్రాన్ని ఛేదించకూడదు. మరి ఎలా? తల క్రింద పెట్టి ఆ నీటిలో నీడను చూసి మాత్రమే కొట్టాలి. ఆ నీటిలో నీడను చూసి మాత్రమే కొట్టాలి. ఒక బాణము మాత్రమే ఆ మత్స్యంత్రాన్ని ఛేదించాలన్నాడు. అలా ప్రకటించవయ్యా అన్నాడు. ఓహో, అలా అయితే అర్జునుడు వస్తాడా? అర్జునుడు ఏమైనా అర్జునుడు కాదయ్యా, అర్జునుడు లేడు కదా మహారాజా. అర్జునుడు అంతటి వాడైతేనేనండి మత్స్యంత్రాన్ని కొట్టేది. మీరు ప్రకటించండి మహారాజా, మత్స్యంత్రాన్ని నిర్మించండి అన్నాడు. అలాగే అని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఆ మత్స్యంత్రాన్ని నిర్మించాడు ద్రుపద మహారాజు గారు. ఏమండి, రాజులు తలుచుకుంటే దెబ్బల కొదవా? రాజులు తలుచుకోవాలే కానీ ఏమైనా చేయగలరు రాజులు తలుచుకుంటే. కాబట్టి అలా వెంటనే ఒక్కసారి ఆ మత్స్య యంత్రము అక్కడ ఏర్పాటు చేశారండి మహానుభావుడు. ఏర్పాటు చేసినటువంటి ఆ తరుణంలో అలా ఒక్కసారి ఆ స్విచ్ అక్కడ నొక్కాడు. అక్కడ ఆ మత్స్య యంత్రం వద్ద స్విచ్ నొక్కగానే అది గిర్రని తిరుగుతుంది. ఒక మహానుభావుడు బయలుదేరి వచ్చారండి, ఒక రాజు. ఆయన ఎలా ఉన్నాడండి? ఆ ఎప్పుడైతే ఆ స్విచ్ నొక్కగానే ఎగిరిపోయి ఒక బ్రహ్మాండమైనటువంటి అల్లంత దూరం వెళ్ళి ఆసనంలో పోయి పడ్డాడు. నడవాల్సిన అవసరమే లేదు, ఆయన నడిచే పనే లేదు. ఈ స్విచ్ ఎప్పుడైతే ఇక్కడ వేశాడో అది గిర్రని తిరుగుతుంది కదా, ఆ గాలికి ఎగిరి పడ్డాడు అల్లంత దూరంలో ఆసనంలో. అంత బలంగా ఉన్నాడు అనమాట, అట్లాంటి బలవంతుడు. కాబట్టి మరి ఎప్పుడైతే అలాంటి ఆ తరుణంలో మహానుభావుడు వచ్చి అంటున్నాడు ఇక్కడ ద్రుపద మహారాజు గారు, ఓ సభాసదులారా, ఓ పెద్దలారా, ఓ మహారాజులారా, కులవీరులారా, ఇక్కడికి వచ్చినటువంటి ఎంతో మంది రాజులందరూ కూడా వచ్చారు దేశ దేశాల నుంచి. అయితే ఈ యంత్రము తెగనేయలేవానికయ్యాలరు నా పట్టే, ఈ యంత్రము తెగనే ఎల్లాలరు నా పట్టే, ఓ విరూపాక్షనే గరుడు నిన్ను దగ్గరే కాయందుకే.
ఈ యంత్రము తెగనేయ వెల్కానికి ఇల్లాలకు నా పట్టి. ఈ మత్స్యంత్రాన్ని ఎవరైతే ఛేదిస్తారో వారికి మా అమ్మాయి నుంచి పెళ్లి చేస్తానన్నాడు. ద్రౌపది స్వయంవరం అంటే రాజులందరూ వచ్చేశారు. మరి సభలో ద్రౌపది మాత కూడా అలా పూలమాల చేత పట్టుకొని చక్కగా అలంకరించుకొని సకలాభరణ భూషితై మేలు ముసుగు ధరించి అమ్మవారు కూడా హరినడకన హరినడకన అలా సభ మధ్యలో నిలబడి ఉన్నది అమ్మవారు. అయితే స్వయంవరం అంటే మామెల్లో పూలమాలేస్తుందేమో మామెల్లో పూలమాలేస్తుందేమో అని అందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత ఒక మహారాజు అంటున్నట్ట, అయ్యా ద్రౌపదీదేవి నాకు చెల్లెల వరసండి, ద్రౌపదీదేవి నాకు చెల్లెల వరస, లేదంటే ఈ మత్స్యంత్రం ఇది నాకు ఒక పెద్ద లెక్క అన్నాడు ఒక ఆయన. ఏ ముందు తెలియలేదా, స్వయంవరం అంటే వచ్చేసాడు, మెల్ల పూలందేస్తుంది కదా అనుకున్నాడు. కానీ మత్స్యంత్రాన్ని కొట్టాలంటే ఎవరి వల్ల అవుతుంది, అందుకని ఇప్పుడు చెల్లెల వరస అంటున్నాడు ఆయన. మరి ఇంకొక ఆయన వచ్చాడు, అలా ఏమో పెద్ద కొట్టే వాళ్ళలాగా వచ్చాడు. ఆ మత్స్యంత్రం దగ్గర ఒక మహారాజు అలా వచ్చి మీసాలను రువ్వి కింద నుంచి పై వరకు అలా కింద నుంచి పై వరకు చూస్తున్నాడు. చూసి అంటున్నాడు, ఏమండి ఏమండి ఇది ఇక్కడ ఏ రకం శాప అండి, ఇది ఏ రకం శాప, ఏ రకం అండి అది, ఏ రకం అది? ఆ చేప రకాలు ఉంటాయి కదా, ఆ చేప రకం ఏం పేరు, ఆ చేప పేరు, ఆ ఏ జాతికి చెందింది? ఇక్కడ ఈ చేపల బదులు పెద్ద ఏనుగును పెట్టింటే దెబ్బ కొట్టేసి ఉండేవాడిని అంటున్నాడు ఒక ఆయన. ఇట్లా రాజుల అవస్థ అంతా కూడా చెప్పనవే కాకుండా ఉంది భక్తులారా. అలాంటి తరుణంలో ఇక్కడ పరమాత్ముడు శ్రీకృష్ణ పరంధాముల వారు బలరామదేవులు అందరూ కూడా చేరుకొని ఆసీనులై ఉన్నారు. అలాంటి ఆ తరుణంలో వెతుకుతున్నారు, మన వాళ్ళు ఇంకా వచ్చారో రాలేదా, వచ్చారో రాలేదా అని చూస్తూ ఉన్నాడు. అన్నయ్య, ఓ అన్నయ్య, ఏమి తమ్ముడు అటు చూసావా? ఎవరు తమ్ముడు? ఆతడెవరో తెలిసేటి వాడే అన్నా మేనత్త కొడుకు అతడెవరో తెలిసేటి వాడే అన్నా మేనత్త.